ఇంకోటి పార్టీ అన్నారు. నాకు నిజంగా నిన్న తెలిసింది, దేవుని మీద ఒట్టే చెప్తాను. ఆయన రౌడీ షీటర్ అని కంప్లీట్ అన్నట్టు అప్పుడే తీసుకోపోతుండే పార్టీలో. అది మా పార్టీ కండు వేసుకున్నా. మళ్ళీ నిన్న వీడియోలో ఏమో లక్ష్మారెడ్డిని పోగొడుతున్నాడు, ఎవరో కూడా తెలుస్తలేదు నాకు కరెక్ట్గా. అయినా కానీ మనకి అవన్నీ సంబంధం, తప్పు చేసి కేసు బుక్ అయ్యి లోపల చేయించాం, అది ఇంపార్టెంట్.
ఏ పార్టీ అయినా మీరు అనుకోండి, ఏ పార్టీ అయినా పార్టీ అనేది కాదు, మా పార్టీ అయినా చేపిస్తామని అంటున్నాం.
ఈ పార్టీ అని కాదు, ఈ విషయం వస్తే పార్టీ కుటుంబ సభ్యులైనా
అంతే చేసినాం కదా ప్రెసిడెంట్.
ప్రొసీడింగ్ ఇచ్చారు.
అన్న నేను ఒకటి చెప్పాను, ఫస్ట్ థింగ్ ప్రొసీడింగ్స్ నాకు డౌట్ ఉంది. ఫస్ట్ అతనికి అదే చెప్పిన స్టార్టింగ్లో, ఇది నిజంగా ప్రొసీడింగ్సా లేకుంటే మనోడే తయారు చేసుకున్న ఇది ప్రొసీడింగ్స్
ఎవరైనా అడగాలన్న, ఎండో ఎండోమెంట్ వాళ్ళని అడగాలి.
ఇది ఇది ఎండోమెంట్ నుంచి వచ్చింది అంటున్నామండి.
అనేది కరెక్ట్.
ఎండోమెంట్ పరిధిలో ఉందా లేదా అని డౌట్.
నేను ఎండోమెంట్ సార్ నేను అడిగినా
నేనేమంటున్నామంటే ఇది ఎండోమెంట్ నుంచి దీని మీద ఓకే. ఇదే గుట్ట మీద రెండు ఎకరాల పొలం సాయిబాబా గుడి పేరు మీద రెండు ఎకరాలు వాళ్ళు ఎంఆర్ఓ ప్రొసీడింగ్ ఇచ్చింది.
ఎంఆర్ఓ ఇచ్చిండు అసైన్.
అది నాకు తెలియదు, ఇప్పుడు మీరు చెప్తుంటే తెలుసు, నేను అడుగుతాను
అన్న ఎంఆర్ఓ ఇవ్వలేదు. అది అప్పుడు అప్పుడు ఎగ్జాక్ట్ గుడి కట్టినప్పుడు ఆ ప్లేస్ ఇచ్చిన అంటే రిజిస్ట్రేషన్ ఇడే
ఎవరిచ్చారు?
గుడి కడితే ఎంఆర్ఓ ఇచ్చింది,
కమిటీ కమిటీ చేసుకున్నప్పుడు ఒకటి.
ఎవరిచ్చారు?
ఎంఆర్ఓ ఇచ్చింది.
ఎంఆర్ఓ నుంచే పొజిషన్ సర్టిఫికేట్.
ఎప్పుడే జరిగింది, జరుగుతుందంట. మీరేమో మట్టేస్తున్నాను అన్నారు, నేనేమో అమావాస్య నాడు ఎందుకు తవ్వుతుందని నా డౌట్. కెమెరాలు ఉన్నాయి అక్కడ, సిఐకి చెప్పినాను, డిఎస్పీకి ఇప్పుడు అదే చెప్పినాను, కెమెరాలు ఉన్నాయి, వన్ మంత్ నుంచి ఏం జరుగుతుందో మొత్తం డీటెయిల్ చెక్ చేసి నాకు చెప్పమని చెప్పినాను. ఇంకోటి ఇది తెలియగానే నేను ఎస్పీకి చెప్పినాను. కొంతమంది బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, అనిరుద్ రెడ్డి రాలేదు ఎస్పీతో మాట్లాడతారా అని. మరి నేను ఎస్పీతో మాట్లాడకుంటే కేసు మళ్ళీ ఎవరితో మాట్లాడాలి నేను? కొంచెం తెలివి ఉందా? ఎస్పీకి చెప్పి ఇమీడియట్ కేసు బుక్ చేయమన్నాను, ఇమీడియట్ యాక్షన్ తీసుకోమన్నాను. మళ్ళీ నేను రూల్స్ ప్రకారం ఫాలో అవుతున్నాను. ఎస్పీకి ఫోన్ చేయకుండా మళ్ళీ ఎవరికి ఫోన్ చేయాలి? వాళ్ళకి ఫోన్ చేయాలా నేను? వాళ్ళకి ఫోన్ చేసి ఏం జరిగిందని అడగాలా నేను? నేను చదువుకోలేదా, నాకు తెలియలేదా? కంప్లైంట్ ఇవ్వమంటే వస్తలేదు.
కంప్లైంట్ చేస్తలేదు. నేను మీద మాట్లాడాను.
మళ్ళీ యాక్షన్ తీసుకోవాలని ధర్నా చేస్తాం. యాక్షన్ ఎట్లా తీసుకుంటారు కంప్లైంట్ ఇవ్వండి?
కంప్లైంట్ చేస్తే పొడిచేస్తాడని,
మళ్ళీ నేను ఫోన్ చేస్తే కంప్లైంట్ ఇవ్వాలి, లేకుంటే లాస్ట్ ఏంది నేను ఇవ్వాలి కంప్లైంట్ వచ్చి ఒక ఎమ్మెల్యేగా.
కొడతాడని. అవునే
అంటే మీకు ఇంత భయం, ఇంకా జడ్చర్ల గూండాలు రౌడీలు అంటే భయపడుతుండ్రా? దేని భయపడుతుంది? నేను ఉన్నాను కదా, అంత భయం ఎందుకు? ఇవ్వండి కంప్లైంట్. కంప్లైంట్ ఇచ్చినప్పుడు యాక్షన్ తీసుకోకుండా నన్ను అడగండి.
కంప్లైంట్ విషయానికి వస్తే నేను పోయినప్పుడు చెప్పిన ఎమ్మెల్యే గారు నాయకత్వం సరి చేద్దాం దీనన్న కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు అందరిని ఇచ్చేయమని చెప్పి ఖచ్చితంగా గట్టిగా చెప్పి నేను కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఇవ్వాలంటే ఆర్గనైజేషన్ తెలుసుకోండి, ఎవరు ఇండివిజువల్ కూడా ఇవ్వండి అని చెప్పిన.
హనుమాన్ దేవాలయంలో బిల్డింగ్ పెట్టుకుని ఎవరు కంప్లైంట్ చేయలేదు. ఎంఆర్ఓ వినతి పత్రం ఇచ్చినా కానీ వెంటనే సీఐ కంప్లైంట్ చేయలేదు.
చలో
ఇంకొకటి ఇంకొక మాట.
సార్, రంగారెడ్డిగూడెంలో పదిహేను కొట్లాడండి గుడి భూముల కొరకని వినండి సార్.
ఇవి అయ్యా.
కుమార్ రెడ్డి కాదు,
ఏ పదేళ్ళు ఇక్కడ మా తాత కొట్లాడి నేను నేను గెలిచినాను.
కుమార్ రెడ్డి కదా.
నేను నిజంగా నేను దేవునికి మోసం చేయాలంటే నేను నిజంగా కళ్ళు మూసుకుంటే వంద కోట్లు నాకు, వంద కోట్లు ఈ రోజు దేవుని పేరు మీద
అది ఇరవై ఏళ్ళ మాట అది, తాతగారి కాలం నుంచి.
ఎర్రగుడ్డ
రాపించిన. ఈ రోజు ఏమంటున్నా, ఇంకెన్నేళ్ళు ఎవరు కాపాడగలుగుతారని చెప్పేసి నిన్న మినిట్స్ సీఎం పెట్టించి రేపు ట్వంటీ టూ ఎకర్స్ మన ఇంటిగ్రేటెడ్ కాలేజ్ వచ్చిందంటే భూమి కాపాడతాము, ఇరవై మందికి అందరికి పిల్లలకి ఎడ్యుకేషన్ ఇప్పించగలుగుతాం మనము.
గుట్టలు అవన్నీ ఏమైతున్నాయి కదా, ఎర్రగుట్టలే.
ఒక అసైన్ ల్యాండ్ ఎవరు లాక్కోకుండా కూడా దేవుడి నుంచి కూడా భూమి మన గవర్నమెంటే కదా, ఎండోమెంట్ అయినా గవర్నమెంటే, ఎడ్యుకేషన్ అయినా కానీ గవర్నమెంట్ స్కూల్స్ అన్ని గవర్నమెంటే కదా. ఇంకా యాభై ఎకరాలు ఉన్నది, ఆర్టీఓ దగ్గర కేసు ఉంది, అది కూడా గెలిస్తే మొత్తం మా తాతకు మాట ఇచ్చినట్టు నూట యాభై ఎకరాలు దేవుని పేరు మీద అయిపోతుంది. మళ్ళీ వీళ్ళు ఎవరు కాపాడింది చెప్పండి? దాంట్లో ర్యాలీలో తిరిగేటోళ్ళు ఉన్నారు. వెంకటేశ్వర స్వామి భూములు అమ్ముకోలేదా వాళ్ళు? గాంధీ ట్రస్ట్ భూములు అమ్ముకోలేదా? వాళ్ళే కదా అక్కడ కనిపించింది. రేపు మాట్లాడతాను కదా, సీఎం గారు వచ్చినప్పుడు ఇవన్నీ తీస్తాను. ఆల్రెడీ నేను నిన్న హాస్పిటల్ గురించి మాట్లాడాను, దాంట్లో వాయిస్ కరెక్ట్ రాలేదు, ఆ నాలుగు గురించి మాట్లాడినాను. దాని ముందు అసైన్ భూములు నేను మొత్తం ఓఆర్ఎస్ క్యాన్సిల్ చేయమని చెప్పినాను. నేను నాకు స్ట్రైట్ రోడ్ కావాలని చెప్పినాను. మినిస్టర్ గారు కూడా రాసుకున్నారు అది. అవును కరెక్ట్, ఇష్టం వచ్చినట్టు కంపెన్సేషన్ ఇవ్వకుండా మళ్ళీ హాస్పిటల్కి ఎందుకు ప్లాట్లకి రోడ్ వేస్తలేరు? డైరెక్ట్ రోడ్ వేపిస్తాను, రేపు సీఎంతో మాట్లాడతాను నేను.
కానీ వర్క్ నడుస్తుంది కదా ఎమ్మెల్యే గారు, క్వాలిటీ లేదు.
నేను మాట్లాడతాను.
ఆ మట్టి లూజ్ లూజ్ మట్టి తీసిన తర్వాత గిట్టు పోతుందా, లూజ్ మట్టే పోతుందో.
నేను ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కాంట్రాక్టర్ పిలుస్తాను. వాళ్ళకి వాళ్ళకి మొత్తం బిల్స్ రాలేదు. ఇది నేషనల్ హైవే ప్రాజెక్ట్ దాని కింద వాళ్ళకి బిల్స్ రాలేదు. నేను రిక్వెస్ట్ చేసినాను, రోడ్ వేసేయండి, బిల్స్ వేసినాక నేను చేపిస్తాను అని చెప్పేసి. ఈ పాయింట్ కూడా రేపు పెట్టినాను, రోడ్లకు బిల్స్ వస్తేనే వాళ్ళ రోడ్లకు కంప్లీట్ చేయాలి. సో అది కూడా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఉదండపూర్ గురించి మాట్లాడినాను నిన్న. నీళ్ళు వస్తాయా రావా, శ్రీశైలం బ్యాక్ వాటర్ పోతుంటే అది రికార్డ్ కాలేదు. నేను సీరియస్గా ఏ ఎమ్మెల్యే మాట్లాడలేదు. ఒకవేళ నిజంగానే నీళ్లు రావాలంటే మొత్తం భూములు ఉదండపూర్ రైతులకు ఎవరెవరి దగ్గర